హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనం అమ్మవారికి నవకాయ పిండి వంటలు సమర్పించకపోయినప్పటికీ కూడా చాలా ఈజీగా ఒక 50-100 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఎలాంటి నైవేద్యాలు వరలక్ష్మి అమ్మవారికి సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఒక 50 నుంచి 100 సంవత్సరాల బ్యాక్కే వెళ్ళినట్లయితే కనుక మన పూర్వీకులు అమ్మవారికి అప్పటికప్పుడు పితికిన ఆవు దగ్గర పితికినటువంటి ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నాన్ని అమ్మవారికి పైన బాగా గడ్డలా పేరుకున్న నెయ్యి వేసి నైవేద్యంగా సమర్పించేవారండి. అది అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాల్లో పరమాన్నం ఒకటండి. ఇప్పుడు మనం చేసుకునే వరలక్ష్మీదేవి నవకాయ పిండి వంటల్లో కూడా మొదటగా మనం వండుకునేది అమ్మవారికి భక్తి శ్రద్ధలతో సమర్పించేది కూడా ఈ పరమాన్నాన్నే. సో ఎవరైతే చంటి బిడ్డలతో ఉన్నారో, ఎవరైనా కానీ హెల్ప్ చేసేవాళ్ళు లేకుండా వంటగదిలో పిండి వంటలు మనమే చేసుకుని, దేవుడి దగ్గర మనమే చక్కబెట్టుకుని, పిల్లల్ని అలా హస్బెండ్స్ని ఇలా ఒక్క చేతి మీదే ఇన్ని పనులు చేసుకునే వాళ్ళైతే చాలా సింపుల్గా ఈ విధంగా ఆవు పాలతో ప్రిపేర్ చేసిన పరమాన్నాన్ని, అలాగే చలివిడి, వడపప్పు, శనగలు, ఇవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కడుపు చలవ అని చెప్పుకునేటటువంటి నైవేద్యాలు. సో టైం తక్కువ ఉన్న వాళ్ళు కానీ, చంటి బిడ్డలతో పని తెముల్చుకోలేని వాళ్ళు కానీ, వెనకాల ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేని వాళ్ళు కానీ ఈ విధంగా సింపుల్గా ఈ 3 రకాల నైవేద్యాల్ని వరలక్ష్మి అమ్మవారికి ఆ రోజు సమర్పించి చక్కగా ముందు ఓపికతో ఉండాలండి. మనం ఎన్ని రకాల పిండి వంటలు చేసినప్పటికీ కూడా ఫైనల్గా ఇవన్నీ సమర్పించినప్పుడు దాంతోపాటు ముఖ్యంగా సమర్పించవలసింది మన ఓపికని, మన భక్తిని, శ్రద్ధని వరలక్ష్మి అమ్మవారి పాదాల దగ్గర ఉంచాలండి. అలా మనం అంత ఓపికగా భక్తిగా అమ్మవారిని కొలుచుకోవాలి అంటే కనుక మొదట మనం ఓపికగా ఉండాలండి. సో అలాంటి ఓపికని కొంచెం మంది ఓపికతో ఉంటారండి. అమ్మవారికి వాళ్ళకి ఆ శక్తి ఇచ్చారు. అలాంటి వాళ్ళు నవకాయ పిండి వంటలను తయారు చేసుకుని భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారిని పూజించవచ్చండి ఆ ఓపిక ఉన్నట్లయితే కనుక. కానీ కాస్త ఓపిక తక్కువ ఉన్నవాళ్ళు, లో బీపీ ఉన్నవాళ్ళు, కాస్త వయసు పెద్దబడిన వయసు మీద పడిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా సింపుల్గా ఈ విధంగా ఆవు పాలతో తయారు చేసిన పరవన్నం, చలివిడి, వడపప్పు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లపు ముక్క, శనగల్ని ఇవి నైవేద్యం కింద సమర్పిస్తే ఒకటి పని తొందరగా అవుతుంది. ఈ నైవేద్యాలనే మన పూర్వీకులు ఆది పూర్వంలో అయితే స్వామివారితో కలిపి ఉన్నటువంటి వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి తిరిగి వీటిని ప్రసాదం కింద అయితే తీసుకునేవారండి. తక్కువ టైంలోనే అయిపోతుంది. ముఖ్యంగా ఇవి తయారు చేసుకున్నా కానీ ఓపికతో ఎక్కువ గంటలు వరలక్ష్మి అమ్మవారి పాదాలు పట్టుకుని అమ్మవారి అష్టోత్తర శతనామావళితో కుంకుమార్చన చేస్తూ అమ్మవారిని ధ్యానించుకుంటూ ఎక్కువ గంటలు పూజలో అయితే గడిపేవారండి. సో పిల్లల్ని చూసుకునే వీలు వెలుసుబాటు అప్పట్లో వాళ్ళకి అలా ఉండేదండి, జాయింట్ ఫ్యామిలీస్ కనుక.
సో ఈ విధంగా అయితే మనం సింపుల్గా నైవేద్యాలను ఇలా ప్లాన్ చేసుకుని అమ్మవారిని మాత్రం భక్తి శ్రద్ధలతో కొలుచుకుందాం. సో కలుషం ఆనవాయి ఉన్న వాళ్ళైతే మస్ట్గా కలుషం పెట్టుకోండి. లేదు అంటే కనుక అమ్మవారి చిత్రపటాన్ని దేన్నైనా కానీ తీసుకుని అమ్మవారిని దానిలోకి ఆవాహన చేసుకుని అయితే పూజ చేసుకోండి. సో తాంబూలం అని చెప్పేసేసి ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన తాంబూలం అయితే అంటే కనుక 2 అరటిపళ్ళు, 3 తమలపాకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్ కానీ 11 రూపాయల కాయిన్ కానీ అమ్మవారికి ఇష్టమైన తాంబూలం అండి. ఇది అమ్మవారికి పెట్టి 5 ముత్తైదువులకు ఇలాంటి తాంబూలాలు ఇవ్వాలి. కానీ మనం పిలుచుకునే వాళ్ళకి ఇష్టమైన తాంబూలం అంటే మాత్రం పసుపు, కుంకుమ, గాజులు, మల్లె పువ్వులు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పిలిచిన వాళ్ళకి ఇష్టమైన తాంబూలాలండి. సో మీకు వీలు ఉంటే కనుక ఆ విధంగా ఇవ్వండి. లేదంటే కనుక అమ్మవారికి ఇష్టమైన తాంబూలంనే ముత్తైదువులకు సమర్పించవచ్చు. సో వరలక్ష్మీదేవి పూజలో ప్రప్రథమంగా మనం చేసేది కంపల్సరీగా గడపకైతే పసుపు రాసి బొట్టు పెట్టండి. దానికి గల కారణం ఇప్పుడు ఒక్కసారే గట్టిగా ఎండ కాసేస్తుందండి. ఆ వెలువెంటనే 2 రోజులకి గట్టిగా వర్షాలు పడిపోతున్నాయి. ఇలా క్లైమేట్ ఇంబ్యాలెన్స్ వల్ల మన ఇంట్లో వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండకూడదు అంటే కనుక మన ఇంటిల్లిపాది ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకునేలాగా యాంటీ బ్యాక్టీరియల్ వాల్యూస్ పుష్కలంగా ఉన్న పసుపుని రంగు వేసిన గడపకైనా కానీ మస్ట్గా గడపకి పసుపు రాసి బొట్టు పెట్టండి. కానీ ముగ్గు మాత్రం వెయ్యకండి. పిండిని, వరి పిండిని, బియ్యంతో రెడీ చేసిన వరి పిండిని మాత్రమే గడప మీద ముగ్గులాగా వేయండి. ఎందువలనంటే ఆ ముగ్గునే మన పిల్లలు తొక్కుతారు, మనం తొక్కుతాం, మన కాళ్ళకి అయిపోతుంది, మన ఇళ్ళంతా కూడా అదే తిరుగుతుంది. కనుక మనం ఎలాంటి కెమికల్స్ లేని వరి పిండితో చేసిన ముగ్గునే గడపకు వేయండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా అయితే అమ్మవారికి చాలా ఇష్టమైన బెల్లం, చలివిడి, వడపప్పు నైవేద్యాలను సమర్పించండి. పత్రిల విషయానికి వస్తే కనుక అవైలబుల్గా ఉన్న వాళ్ళు ఒక్క మామిడి తోరణం కట్టుకోండి, సరిపోతుంది. మామిడాకు. ఇంకా మాకు అవైలబుల్గా ఉందంటే మామిడి, జామ, సీతాఫల పత్రిని పెట్టుకుని చక్కగా పూజ చేసుకోండి. మాకు అవైలబుల్గా లేదు అంటే కనుక ఒక్క జామ పత్రి కానీ, సీతాఫల పత్రి కానీ, లేదు అంటే మామిడి పత్రి కానీ పెట్టి పూజ చేసుకుని, ఇంకా టైం ఉంది, మాకు ఓపిక ఉంది అనుకున్న వాళ్ళు తులసమ్మ పూజ చేసుకోండి. లేదు టైం లేదు అంటే కనుక తులసమ్మ వారికి ఒక చెంబుడు నీళ్లు వేసి అమ్మ శ్రీమాత్రే నమః, సౌభాగ్యాన్ని రక్షించే దేవి కాపాడు అని ఒక నమస్కారం తులసమ్మ వారికి పెట్టేయడమేనండి. సో ఈ విధంగా మన వీలుని బట్టి పూజ చేసుకో.